ధీరజ్ ప్రియ ధీరజ్ అండి, ఫిల్మీ ఫోకస్ నుంచి.
హలో.
సో మీ ప్రీవియస్ హరోం హర రిలీజ్ టైంలో చెప్పారు, సో మహేష్ బాబు ఒక 3-4 ఇయర్స్ గ్యాప్ తీసుకుంటున్నారు, ఈ గ్యాప్ నేను ఫిల్ చేస్తాను ఫర్ సూపర్ స్టార్ ఫ్యాన్స్ అని చెప్పి. సో ఈ గ్యాప్ ఫిల్ చేయడం కోసం మీరు ఎంచుకునే కథల విషయంలో ఎలాంటి జాగ్రత్త తీసుకుంటున్నారు? అంటే ఈ మా నాన్న సూపర్ హీరో అనే సినిమా ఆబ్వియస్గా కొంచెం బెటర్మెంట్లా కనిపిస్తుంది compare to your previous films. So ఇప్పుడు ఫ్యూచర్లో ఈ సినిమా తర్వాత లేదంటే ఇంకా ఈ నెక్స్ట్ 3-4 ఇయర్స్ రాబోయే మూవీస్లో మీరు ఎంత జాగ్రత్త తీసుకుంటున్నారు? అండ్ మీరు ఏమన్నా కొంచెం ఇలాంటి జానరాలో వర్క్ చేయాలి, లేదంటే ఈ టైప్ ఆఫ్ మూవీస్ నేను that would work better for me అని చెప్పి మీరు అనుకుంటున్నారు?
యా, నేను అన్నాను డెఫినెట్గా హరోం హర ప్రీ రిలీజ్ ఈవెంట్లో 3 ఇయర్స్ పడుతుంది మహేష్ నెక్స్ట్ సినిమా రావడానికి. అండ్ ఒక ఫుల్ బాటిల్ ఏమైనా అట్లీస్ట్ చిన్న చిన్న పెగ్గులాగా ఎవ్రీ ఫిల్మ్ ద్వారా ఇస్తా అని చెప్పి. I definitely think Harom Hara I made a good start. So ఇది కూడా it's a very nice film. అంటే ఏదో ఆ గ్యాప్ ఫిల్ చేయాలని నేను ట్రై చేయట్లే, మంచి సినిమాలు చేసుకుంటూ వెళ్ళాలని చెప్పి ట్రై చేస్తున్నాను. అలా ఒక మంచి సినిమా అది. You will love the film. Anything October 11th తర్వాత మాట్లాడితే then it will be nice. ఇప్పుడు నేనేం చెప్పినా సరే ఎక్కువగా చెప్పినట్టు ఈ మధ్యన ఒక హీరో వచ్చి బయట ప్రెస్ మీట్లో గట్టిగా చెప్పినా సరే కొన్నిసార్లు నమ్మకం కూడా తగ్గుతుంది. So I would leave the film to talk. It's a fantastic film. నా సైడ్ నుంచి అయితే నాకు సూపర్గా నచ్చిన film.
Hi sir, teaser చాలా బాగుంది.
Thank you sir, thank you sir.
Thank you sir. మా నాన్న సూపర్ హీరో టైటిల్ చాలా తీస్తున్నారు. తర్వాత ఎప్పుడైనా మా బావ సూపర్ స్టార్ అని మా సినిమా తీస్తారా?
ఈ సినిమాలో మహేష్ కూడా ఉన్నాడు.
ఉన్నారా?
కానీ మీరు సినిమా చూసిన తర్వాత మాట్లాడదాం.
నిజానికి ఇది చాలా మంచి టైటిల్. నేను చాలాసార్లు అనుకుంటుంటాను, మన ఈ డిజిటల్ వాటిలో ఎక్కడైనా సెక్యూరిటీ క్వశ్చన్ అని ఉంటుంది, my super hero అని ఒక సెక్యూరిటీ క్వశ్చన్ ఎక్కువ ఉంటుంటుంది. చాలా ఇష్టం కూడా నాకు ఆ క్వశ్చన్. నాకు అక్కడ సెక్యూరిటీ క్వశ్చన్లో రెండు క్వశ్చన్లు నాకు చాలా ఇష్టం. My pet name, my super hero, ఈ రెండు క్వశ్చన్లు భలే ఎవరో ఫ్రేమ్ చేశారు, ప్రతి దాంట్లో కనిపిస్తుంటుంది.
అవునవును.
సో అలాంటి మంచి టైటిల్ వస్తున్నారు
Yeah, thank you sir, thank you so much.
sir. Okay sir.
అదే మీరు చెప్తున్నారు కదా, ఆ కథ రాయమని చెప్తాం అభిలాష్ గారిని,
My బావ సూపర్ స్టార్, ఓ మంచి మాస్ సినిమా అవుతుంది.
మా బావ సూపర్ స్టార్ అని.
మంచి మంచి మాస్, కానీ మంచి మంచి క్యారెక్టర్లు చేస్తున్నారు మీరు.
యా, అన్ని సినిమాలు చేయాలి కదా. అవును.
అసలు ఇంతకుముందు కూడా చాలాసార్లు మనం అనుకున్నాం, అసలు మీ వర్క్లో కానీ మీ దీంట్లో కానీ ఎక్కడ లోపం ఉండదు. రీసెంట్గా చేసిన హరోం హర కూడా చాలా మంచి సినిమా, కానీ ఎక్కడో చిన్న మిస్ఫైర్ అవుతూ ఉంటుంది. ఇలా అయినప్పుడు అలా ఎలా ఫీల్ అవుతుంటారు ఏంటి? ఆ ఒక కొద్ది రోజులు మిమ్మల్ని అది ఆ ఫీలింగ్ వెంటాడుతూ ఉంటుందా సినిమా టు సినిమా?
డెఫినెట్గా అండి, కొద్దిగా అయితే ఎఫెక్ట్ అవుతాం. బట్ అండ్ మనం at the same time Harom Hara అనేది ఓకే, ఇప్పుడు ఏ సినిమా అయినా సరే I always believe ఒకటి అండి, ఓ 10 మంది ఉన్నారంటే 10 మందికి నచ్చాలని లేదు. దానిలో కొంత పర్సంటేజ్ నచ్చవచ్చు, కొంత పర్సెంటేజ్ నచ్చకపోవచ్చు. అండ్ I feel నాకు వచ్చిన రీసెంట్ సినిమాలో Harom Hara is a good film. Audience side నుంచి చూస్తే, క్రిటిక్స్ సైడ్ నుంచి ఓ కమర్షియల్ ఫిల్మ్ వచ్చేటప్పటికి there will be points here and there మీరు హైలైట్ చేసేవి. But end of the day it is a theatrical experience film. అది మేము అచీవ్ చేయగలిగాం. ఒక థియేటర్ అందరూ కలిసి థియేటర్కి వచ్చి చూసినప్పుడు theatrical experience film and that is there. డెఫినెట్గా it's good. And నాకు ఇన్ని సినిమాలు చేసినా I don't think మనకు ఫిక్స్డ్ పాత్ ఎలాగైతే ఒక సినిమా ఆడకపోతే కనుక బయటికి ఎలా వస్తాం అనేది ఒక ఫిక్స్డ్ పాత్ ఇంకా నాకు తెలియదు. బట్ చూస్తూ ఉంటాం కదా కొందరు, we see certain of people మంచి మంచి సినిమాలు కొన్ని ఉంటాయి. సో దాని నుంచి ఇన్స్పిరేషన్ తీసుకొని వెళ్ళిపోవడం. కొందరికి I mean నానికి కూడా చూస్తే ఒక స్ట్రెచ్ ఆఫ్ ఫిల్మ్స్ ఆడలేదు, but after that you see ఎలా వచ్చారు అనేది. So you take it in your stride. And మనం అండ్ we for me నాకేంటంటే హరోమరా తర్వాత I have many films in the pipeline still. ఆ సినిమా రిలీజ్ అయిన తర్వాత నేను జటాధర సైన్ చేసింది. So there is something people liked in that film for sure. So అది
నా క్వశ్చన్ ఏంటంటే, మీరు కష్టపడ్డారు, మీ యాక్టింగ్ చాలా పేరు వచ్చింది, సినిమా కూడా మంచి సబ్జెక్టు. అలాంటప్పుడు చిన్న ఫెయిల్ అయితే మీరు దాన్ని ఎట్లాగా చేస్తారని, అంతేగాని మీ సినిమా ఫెయిల్ అయిందని నేను అంటలేదు. అంటే మీరు అన్ని విధాల ఫుల్ ప్రూఫ్గా ఉన్న సినిమాలో అనిపించిన సినిమా చివరిలో చిన్న మిస్ఫైర్ అయితే అప్పుడు మీరు ఎందుకంటే బాగా యాక్ట్ చేశారు, సినిమా సబ్జెక్ట్ మంచిది, చాలా వర్కౌట్ చేశారు. అది
దేవుడు ఇచ్చేస్తాడండి తిరిగి. కొన్ని సినిమాలు నేను బాగా చేయను, ఆ సినిమాలు హిట్ అవుతాయి. సో దేవుడు కరెక్ట్గా చేసేస్తాడు. So I don't know నేను మరి అది కొద్దిగా అయితే ఎఫెక్ట్ అవుతుంది డెఫినెట్గా. And we have to understand the process. Cinema అంటే ఒక వ్యక్తి వలన కాదు కదా, అందరూ కలిస్తేనే కుదురుతుంది. ఏ ఒక్క మిస్టేక్ ఉన్నా సరే sometimes it doesn't work. So you got understand cinema అంటే ఇది అని చెప్పి you have to move on forward అని నా ఫీలింగ్ అంతే. Thank you sir,
తండ్రితో ఎమోషన్స్ మీరు మాట్లాడిన విధానం, ఫోన్తో మాట్లాడడం చాలా బాగుంది, మాకు నచ్చింది యాక్టింగ్ కూడా, అందరూ కనెక్ట్ అవుతాయి.
thank you అండి.
అయితే ఈ సినిమాలో మీకు ఈ మధ్య కొత్తగా ఒక పేరు ఒకటి యాడ్ అయింది సుధీర్ బాబుకు ముందు, అది ఎలా యాడ్ అయింది, దాని చరిత్ర ఏమన్నా చెప్తారా?
అది ఆల్రెడీ హరోమరా టైంలోనే ఆ డైరెక్టర్ గారు అనౌన్స్ చేశారు.
అదే పేరు దళపతి అనే పేరు ఎలా, అది నవదళపతి ఉంది కదా,
యా, అయ్యా, నవదళపతి అని పెట్టారు. అంటే మన హరోం హర సినిమా డైరెక్టరు, అతనికి అంత ముందు వేరే పేరు ఉంటే అతనికి నచ్చలేక అతను నాకు ఫస్టే చెప్పాడు, సార్ నేను మంచి సినిమా తీస్తాను, లాస్ట్లో ఈ పేరు వేసేస్తున్నాను, మీరు కంటిన్యూ చేస్తానంటే చేయండి సార్, కాకపోతే నేనైతే వేస్తున్నాను అని చెప్పి అన్నారు. సో నేను ఎప్పుడు కంటిన్యూ చేయండి ఆపండి అని నేను ఎప్పుడు చెప్పలేదు. బట్ I don't mind. అంటే మనకి ఇంట్లో ఒక్కొక్కరు ఒక్కొక్క పేరు పెట్టి పిలుచుకుంటారు ఇష్టం. ఇప్పుడు ఈ పేరు కూడా అందరు నన్ను పిలవమని అనట్లేదు, నన్ను ఇష్టపడే వాళ్ళు పిలుస్తారు, ఇష్టపడి పిలవకపోయినా నాకు ప్రాబ్లం లేదు. నాకు సుధీర్ అని పిలిచినా సరే నేను హ్యాపీ. అసలు పేరు తెలియకుండా నా క్యారెక్టర్ పేరుతో పిలిచినా సరే ఇంకా హ్యాపీ నేను.
సుధీర్ బాబు గారు ఇక్కడ సార్.
సార్
టీజర్ చాలా బాగుంది సార్. యాక్చువల్లీ హార్ట్ టచింగ్ ఉంది, heart warming అనిపిస్తుంది.
thank you, thank you.
యాక్చువల్గా మొత్తం మీరు చూపించిన ఆ సెకండ్స్ 60 సెకండ్స్ ట్రైలర్లోనే మొత్తం అంతా రోలర్ కోస్టర్ రైడ్ లాగా ఉంది తప్ప ఎక్కడ కథ నుంచి బయటకు వెళ్ళింది కూడా ఎక్కడ లేదనమాట. సో నాని గారి కేరింగ్ కూడా దాంట్లో కనిపిస్తుంది మాకు. అయితే యాక్చువల్గా మీ నాన్న మీకు ఎవరికైనా ప్రతి ఒక్కరికి ఫాదర్ అనేది సూపర్ స్టారు, బట్ మీరేంటంటే హోమ్లీ పర్సన్ కూడా బాగా. సో మరి మీ వైఫ్ గారు కూడా వాళ్ళ నాన్న నిజంగానే చాలామందికి సూపర్ స్టార్ కదా కృష్ణ గారు. సో మరి ఎప్పుడన్నా వాళ్ళిద్దరి మధ్యన బాండింగ్స్ ఏమైనా చూసారు ఇలాంటివి హార్ట్ టచింగ్ అని అలాంటి ఆ థింగ్స్ ఏమన్నా చెప్తారు వాటి గురించి?
చాలా ఇంటర్వ్యూలో కూడా చెప్పానండి. అంటే కృష్ణ గారు చూపించే ప్రేమ పిల్లల మీద అసలు మీకు ఫ్రాంక్గా చెప్పాలంటే I can just give an example of జనరల్గా ఇప్పుడు మా almost every day, every alternate every day 6 o'clock వచ్చేవాళ్ళు. 6 అంటే 6 టైంకి ఆయన పక్కన ఉంటే కనుక మనం వాచ్ అవసరం లేదు, ఆయన బట్టి టైం చెప్పేసుకోవచ్చు. సో అట్లా ఉంటుంది అనమాట. సో వచ్చినప్పుడు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే ఇంట్లో చిన్న చిన్న ఏదో వాటర్ పైప్ లైన్ ఏదో పనిచేయట్లేదు అంటే కనుక, అమ్మ నేను హరికి చెప్పు అయిపోద్ది అని అంట. కార్లో వెళ్ళేటప్పుడు ఆయనే ఫోన్ చేస్తారు హరికి, హరి అక్కడ వాటర్ ప్రాబ్లం ఉంది చూడు అంటారు. మళ్ళీ ఇటు ఇంటికి వెళ్ళిన తర్వాత అమ్మ నేను హరికి కూడా చెప్పాను ఆయన చేస్తారని. నెక్స్ట్ డే హరి ఫోన్ చేసి అయిపోయింది అని చెప్తే ఇంకి సరే అని మళ్ళీ ఇక్కడ ఫోన్ చేసి చెక్ చేస్తారు అయిపోయిందా లేదని. అంటే అంత పెద్ద సూపర్ స్టార్, ఆయన పక్కన 10 మంది ఉంటారు, అసలు చెప్పక్కర్లేదు, అక్కడ అక్కడ ఎవరు చెప్తుంటే నేను చూసుకుంటానని ఎవరు చెప్తూ ఉంటారు. అలాంటి వ్యక్తి అంత చిన్న చిన్న పనులు కూడా కంఫర్ట్ క్రియేట్ చేయాలి అందరికీ ఇంట్లో అనే కేర్ తీసుకునేది అంటారు sir. That is something I really love about him.